ఆఖరికి ఇద్దరూ కలిసి చాలా తెలివిగా పన్నాగం పన్ని ఆ మాంత్రికుణ్ణి చంపేశారు. ఆ రక్తాన్ని 10 మంది పిల్లలకి పట్టించారు.
అనుకున్నది జరిగింది కదా, ఇక పద, వీళ్ళని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోదాం.
మీకసలు బుర్రేమైనా పనిచేస్తుందా? ఇలా 10 మంది పిల్లల్ని తీసుకుని ఊర్లోకి వెళ్తే ఊరి వాళ్ళంతా ఏమనుకుంటారు? అనుమానం వస్తుందిగా.
అవును సుశీల, ఇప్పుడు ఎలా మరి?
అయినా మనకి ఇద్దరు పిల్లలు సరిపోతారండి. మిగతా 8 మందిని ఇక్కడే ఉండనిద్దాం.
మరి వాళ్ళ ఆలనా పాలన ఎలా సుశీల? వాళ్ళని ఆకలితో ఉండనివ్వకూడదని మాంత్రికుడు చెప్పాడు కదా.
అబ్బా, దానికి ఓ దారి ఆలోచించానండి. వాళ్ళకి ఆకలి తీరిస్తే చాలు కాబట్టి రోజుకు 2 పూటలు కావలసినంత తిండి తీసుకువెళ్లి పెట్టేస్తే చాలు, వాళ్లే పడుంటారు. ఇద్దరూ సరే అనుకుని ఇద్దరు పిల్లల్ని వాళ్లతో పాటు తీసుకుని వెళ్లారు. మిగతా 8 మందిని గుహలోనే వదిలేశారు. ఊరి వాళ్ళందరికీ ప్రసవానికి పుట్టింటి నుండి వచ్చిందని, కవల పిల్లలు పుట్టారని చెప్పుకుంటూ వచ్చారు. ఏళ్లు గడిచిపోయాయి. కొన్నాళ్లకి సుశీలకి జబ్బు చేసి చనిపోయింది. కాని వర్మ మాత్రం ప్రతిరోజూ క్రమం తప్పకుండా కావిడితో భోజనం తీసుకుని వెళ్తున్నాడు. కొన్ని రోజులకి వర్మ కూడా భార్య చనిపోయిందన్న దిగులుతో మంచాను పట్టి చనిపోయాడు.
ఇదే జరిగింది.